ఏదైనా కంపెనీలో ఉద్యోగమంటే ఐదంకెల జీతం, వగైరా బెనిఫిట్స్ ఉంటాయి. ఇక ఆయా కంపెనీల్లో ఖాళీలు ఉంటే వాంటెడ్ పోస్టులు అంటూ ప్రకటనలు ఇస్తారు. ఇదేంటో కానీ ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ Zomato మాత్రం వింతైన జాబ్ ఆఫర్ చేసింది. ఈ ప్రకటన చూసిన వాళ్ళంతా నోరెళ్లబెట్టారు. అసలు ఆ జాబేంటి? ఎంతమంది అప్లై చేశారో తెలిస్తే మరింత షాకవ్వాల్సిందే. Zomato సీఈవో దీపిందర్ గోయల్ బుధవారం వింతైన జాబ్ ప్రకటన చేశారు. చీఫ్ ఆఫ్ స్టాఫ్ పోస్టు కోసం అప్లై చేసుకోవాలంటూ కొన్ని షరతులు పెట్టారు. ఒక సంవత్సరం పాటు జీతం ఉండదని, పైగా ఇరవై లక్షల రూపాయల ఫీజు చెల్లించాలని ప్రకటన చేశారు. అంతేకాకుండా ఎంపికైన అభ్యర్థి గురుగ్రామ్లోని Zomato ప్రధాన కార్యాలయంలో పనిచేయాల్సి ఉంటుందని వెల్లడించారు. ఇక ఈ ఉద్యోగానికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదని, అయితే ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్నవారు మాత్రమే ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవాలని ఆయన తెలిపారు. అయితే ఈ జాబ్ ఆఫర్ చూసిన వాళ్ళంతా అవాక్కయ్యారు. ఇదేం జాబ్ అంటూ కామెంట్ చేశారు. అయితే తాజాగా గురువారం దీపిందర్ గోయల్ మరొకసారి స్పందించారు. బుధవారం ప్రకటించిన చీఫ్ ఆఫ్ స్టాఫ్ ఉద్యోగానికి భారీగా దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. ఒక్కరోజులోనే పదివేల దరఖాస్తులు వచ్చినట్టు పేర్కొన్నారు. దరఖాస్తుదారుల్లో డబ్బు ఉన్నవారు ఉన్నారని, డబ్బులేని వారు మాత్రం ఇద్దరు ఉన్నారని వెల్లడించారు. మొత్తానికి ఆయా రకాలైన నిరుద్యోగులు ఉద్యోగానికి అప్లై చేస్తున్నారు.